మన వాళ్ళు కన్నడ ఇండస్ట్రీ గురించి మాట్లాడాల్సి వస్తే ఇప్పటికీ రెండంటే రెండు సినిమాలే తళుక్కున ఫ్లాష్ అవుతాయి. వాటిలో ఒకటి కేజీఎఫ్, ఇంకొకటి కాంతారా. ఈ రెండు సినిమాల గురించి ఇప్పుడెందుకు అంటారా? సినిమాల గురించి కాదులేండి, గ్లామర్ టాక్ షురూ చేసేద్దాం పదండి.
కేజీఎఫ్ సినిమా అనగానే ఫక్తు హీరో ఓరియంటెడ్ యాక్షన్ మూవీగానే పోర్ట్రే అవుతుంది. అయితే అదంతా ఫస్ట్ పార్ట్ సంగతి. అమ్మ సెంటిమెంట్తో పాటు అమ్మాయి రొమాంటిక్ యాంగిల్ని కూడా ఎస్టాబ్లిష్ చేసింది సెకండ్ పార్ట్. కేజీఎఫ్ చాప్టర్ 2లో శ్రీనిధి, యష్ మధ్య వచ్చే సన్నివేశాలు, పాట హైలైట్ అయ్యాయి. ఇప్పటికీ రీల్స్ రూపంలో ఫ్యాన్స్ యమాగా ట్రెండ్ చేస్తూ ఉంటారు ఆ దృశ్యాలని. పాన్ ఇండియా రేంజ్లో కేజీఎఫ్తో ఆకట్టుకున్న శ్రీనిధి శెట్టి తెలుగులో హిట్ 3తోనూ మెప్పించారు. హిట్ 3 ప్రమోషన్స్ చూసి ఇదేదో రొమాంటిక్ సినిమా అనుకునేరు, కానే కాదు, మా ఇద్దరి స్క్రీన్ స్పేస్ చాలా తక్కువ అని ఓపెన్ గానే చెప్పేశారు నాని. అయినా హిట్ 3లో వారిద్దరి కాంబోకి 100 మార్కులు వేసేశారు ఆడియన్స్. శ్రీనిధి సంగతి సరే, కాంతారా బ్యూటీ సప్తమి గౌడ పరిస్థితి ఏంటని ఆరా తీస్తున్నారు అభిమానులు. ప్రస్తుతం నితిన్తో తమ్ముడు సినిమాలో నటిస్తున్నారు సప్తమి గౌడ. ఈ సినిమా రిలీజ్ అయ్యాక టాలీవుడ్లో అవకాశాలు క్యూ కడతాయన్నది ఈ భామ హోప్. హిందీలో రష్మికతో కలిసి థామాలోనూ స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారు ఈ బ్యూటీ. శ్రీనిధిలాగా క్లిక్ అవుతారో లేదో తెలియాలంటే మాత్రం కొన్నాళ్ల పాటు వెయిట్ చేయాల్సిందే.